మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు మరి ఒక మారు ప్రతి దినములాగనే సియోనులో నుండి మనతో మాట్లాడుతున్న సమయం కాబట్టి ఆయన వాక్యాన్ని ధ్యానించుకుందాం. నేటి దిన వాగ్దానమును చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. దేవుడు చెబుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, మనందరిలో మనందరి శరీరంలో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాను అంటున్నాడు. ఎందుకు? ఎందుకంటే ఆయన కట్టడలు, ఆయన పెట్టినటువంటి విధులు లేదా ఏదైతే న్యాయమై ఉందో దానిని ఆచరించడానికి, దాన్ని గైకొనడానికి. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, దేవుడు చెప్పిన మాటలు మనుషులు వినట్లేరు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను వారికి మాంసపు గుండెనిస్తాను అన్నాడు. నాకు వచ్చిన ఒక ప్రశ్న ఏంటంటే, అసలు మాంసపు గుండెనిచ్చి ఇంత ప్రాసెస్ ఎందుకు? దేవుడు తలుచుకుంటే ఏదైనా అవుతుంది కదా. ఒక్కసారిగా మీరందరూ ఇప్పటి నుంచి నా మాట వినేవారు అయిపోవాలి అని ఒక మాట పలికితే అవరా? ఖచ్చితంగా అవుతారు. దేవునికి ఆ శక్తి ఉంది. మనల్ని ఒక్క మాటతో, ఒక్క ఆలోచనతో మొత్తంగా మార్చేయగలడు. ఆయన చెప్పినట్లుగానే వినేవారిగా మార్చగలడు. మరెందుకు అలా చేయకోకుండా మరలా మన శరీరంలో రాతి గుండె ఉందంట, దాన్ని తీసేసి మాంసపు గుండెను అమరుస్తాడంట. ఎందుకు ఇలాగా? వినండి, దేవుడు మనందరికీ స్వేచ్ఛనిచ్చాడు. ఎవరిని కూడా బలవంతంగా తన వద్దకు రాబట్టుకోవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఆజ్ఞలను ఎవరు కూడా బలవంతంగా పాటించాలని ఆయన ఆశపడట్లేడు. అయితే ఇష్టపడి దానిలోని న్యాయమును గ్రహించి ప్రేమతో దేవుణ్ణి అనుసరించాలని ఆయన ఆశపడుతున్నాడు. అలాగా దేవుడు ప్రయత్నిస్తూ, దేవుడు మనుషుల నుంచి ఆశిస్తూ ఉన్నాడు. చాలామంది మనుషులు వారు కూడా మంచిగా, నీతిగా, న్యాయంగా ఉండాలని అనేక మార్లు ప్రయత్నిస్తున్నారు, అనుకుంటున్నారు. లేదు ఇప్పటి నుంచి నేను మంచిగా ఉండాలి, లేదు ఇప్పటి నుంచి నేను తాగుడు జోలికి వెళ్ళకూడదు, లేదు ఇప్పటి నుంచి నేను ఆ వ్యసనము జోలికి వెళ్ళకూడదు, ఇక పైన మంచి జీవితాన్ని జీవించాలి, దేవుని కోసం బ్రతకాలి అనుకుంటున్నారు.
కానీ అది వారి వల్ల కావట్లేదు. ఆయా సమయాలు దేవుడు వాక్యము చెబుతున్నప్పుడు, ఆయా వ్యక్తులను పంపించి వినిపిస్తున్నప్పుడు దాన్ని అంగీకరించే మనస్సు లేదు, పాటించాలనేటువంటి మనస్సు లేదు. కారణం ఏంటంటే హృదయము రాతిగా మారిపోయింది, హృదయం రాయిగా మారిపోయింది, బండబారిపోయింది. అందుకే దేవుడు ఆయా చోట్లలో అన్నాడు మెడవంచని తరము. ఆయా చోట్లలో అన్నాడు లోబడనొల్లని ప్రజలు. కారణం ఏంటంటే ఇదిగో వారి హృదయము కఠినమైపోయింది. ఈ లోకంలో మనిషి కూడా గ్రహించలేకపోయాడు అసలు ఎక్కడ జరుగుతుంది నాలో, నేను అనుకున్నట్లుగా జీవించలేకపోవడానికి లోపమేంటి, కారణమేంటి అని అనుకుంటున్నప్పుడు దేవుడు దానిని గ్రహించి, అరే వీరి హృదయమే పాడైపోయింది, వీరి హృదయమే కఠినమైపోయింది, సున్నితత్వము లేదు, వారికే వారు దానికి రెస్పాండ్ అయ్యేటువంటి స్థితి లేదు, సరళత కోల్పోయారు. మీరు ఆలోచించండి, అనేక దినాలుగా మనం చూస్తున్నాం ఆయా వ్యక్తులు బహు కఠినంగా ప్రవర్తిస్తూ, చేయకూడని భయంకరమైన పనులు చేస్తూ దాని గురించిన కన్నీరు కూడా లేదండి. అటువంటి వారిని మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే హృదయం కఠినమైపోతున్న స్థితి. అయితే దేవుడు దానిని గ్రహించి వీరికి వీరి యొక్క లోపము లేదా వీరు చేయాలనుకున్నది చేయలేకపోవడానికి కారణము ఎక్కడుందో గ్రహించిన దేవుడు మనిషికి రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెనివ్వడానికి మన యొద్దకు వచ్చాడు. ఈ రోజున మన జీవితంలో కూడా అటువంటిదే దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. మీ అందరికీ తెలిసిన ఒక ఉపమానము, ఒక సంఘటన ఉంది, నేను దాన్ని జ్ఞాపకం చేస్తా. ఆ ఒకసారి ఒక ఆయన ఒక పందిని పెంచుకోవాలని చాలా ఆశపడ్డాడు. అందరూ వేరే వేరే వాటిని పెంచుకుంటున్నారు, నేను పందిని పెంచుకోవాలి అని అనుకున్నాడు. ఒక చిన్న పంది పిల్లని తీసుకొని దాన్ని పెంచుకుంటూ ఉన్నాడు. దానికి మంచిగా స్నానం చేయించి ఫ్రెష్గా రెడీ చేసి, ఇది ఇప్పటి నుంచి బురదలోకి వెళ్ళకూడదు, చిచి అదంది అసహ్యంగా ఉంటుంది, దీన్ని మంచిగా పెంచుదాం అనుకొని బాగా నీటి చేసి దానికి మంచి బట్టలు తొడిగి తన బెడ్ పైనే పడుకోబెట్టి చాలా దాన్ని ప్రేమిస్తుండేవాడు. దానికి మంచి ఆహారమే పెట్టేవాడు. కొన్ని రోజుల తర్వాత దాన్ని అలా బయటికి తీసుకెళ్దాం అని బయటికి తీసుకెళ్తుంటే, అలా షికారుకు వెళ్తుంటే అది వెళ్తూ వెళ్తూ దారిలో ఒక బురద గుంట కనిపించగానే, మురికి గుంట కనిపించగానే, ఇన్ని రోజులు ప్రేమించిన ఈ యజమానిని వదిలేసి అమాంతం వెళ్ళి బురద గుంటలోకి దూకేసింది. ఆయనకు భలే బాధేసింది. మరలా దాన్ని తీసుకొచ్చి కడిగి మరలా కూర్చోబెట్టాడు.
కూర్చోబెడితే మరలా అది వెళ్ళి మరలా బురదలోకి వెళ్ళడానికి ఇష్టపడుతుంది. బయటికి తీసుకెళ్తే చాలు, బురద కనిపిస్తే చాలు, దాని వైపే వెళ్ళడానికి ఇష్టపడుతుంది. యజమాని ఎంత ప్రేమ చూపించినా దానికి ఎక్కట్లేదు. యజమాని ఎంతగా దానిని శుభ్రపరిచిన దానికి అర్థం కావట్లేదు. అయితే ఒకరోజు యజమానికి అర్థమైన విషయం ఏంటంటే, దీంట్లో ఉన్న గుండె, దీంట్లో ఉన్న స్వభావమే ప్రాబ్లం అని గుర్తించి, ఇది ఉపమానమే, మీరు జ్ఞాపకం ఉంచుకోండి. అయితే ఒక తనకు తెలిసిన ఒక పశువుల డాక్టర్ని పిలిచి దానికి ఆ పందికి పంది పిల్లకు ఒక గొర్రె పిల్ల గుండెను అమర్చారు. గొర్రె పిల్ల గుండెను ఎందుకు అమర్చారంటే, గొర్రె పిల్లకు ఉన్నటువంటి స్వభావము అది బురదను సహించలేదు, అది మురికిని సహించలేదు. మురికి తగిలిన వెంటనే వెంటనే లేచి తను తాను కడుక్కునే ప్రయత్నం చేస్తుంది. వెంటనే దాని నుంచి బయటపడడానికి ఇష్టపడుతుంది. అసహించుకునేటువంటి స్వభావం మురికిని. కాబట్టి దాన్ని ఆ గుండెని అమర్చినప్పుడు ఈ పంది పిల్లని తీసుకుని వెళ్తూ ఉంటే అనుకోకుండా జారి మురికిలో పడినప్పటికి కూడా లేచి లేదు లేదు చిచి ఇది వద్దనుకొని దాన్ని అసహించుకోవడం చూశాడు. అప్పుడు తనకు అర్థమైన విషయం ఏంటంటే, దీనిలో ఉన్న గుండె, దీని స్వభావమే దీనికి కారణము. కాబట్టి స్వభావం మారిస్తే చాలని ప్రభువు కూడా మన విషయంలో అదే అర్థం చేసుకున్నాడు. పదే పదే వద్దు అనుకున్న చోటికి మనుషులు వెళుతున్నారే, వద్దు అనుకున్న పాపమే మరలా చేస్తున్నారే, వద్దు అనుకున్న వ్యసనమే చేస్తున్నారే. అయితే వారికి ఇవ్వవలసింది ఏంటి తెలుసా? అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పే ముందు మొదటిగా వారికి మాంసపు గుండెనివ్వాలి, దాని మీద రాయాలి. అప్పుడు వారు హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా ఇదిగో లోబడ్డానికి, న్యాయమును ప్రేమించడానికి, పరిశుద్ధతను ప్రేమించడానికి, ప్రభువును ప్రేమించడానికి వారు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఇష్టపూర్వకంగా వస్తారని ప్రభువు ఆశించాడు. అట్టి రీతిగానే మనందరి జీవితంలో కార్యం చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితంలో ఉన్నటువంటి ఆ భయంకరమైన పాపపు కారణము గ్రహించినటువంటి ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీకు నాకు మాంసపు గుండెనిస్తా అంటున్నాడు, సరళతనిస్తా అంటున్నాడు, స్పర్శనిస్తానంటున్నాడు. అందుకే మీరు గమనించండి, రక్షణ పొందకముందు ఎన్ని పాపములు చేసినా ఏమనిపించంది. ఒక వ్యక్తి క్రీస్తును రక్షకునిగా అంగీకరించిన తర్వాత ఒక చిన్న పాపంలో పడిపోతే, అయ్యో ఎంతో తప్పు చేశానే, లోకం తనకి విచిత్రంగా అనిపిస్తుంది, ఇదేంటి వీడు పెద్ద సీన్ చేస్తున్నాడు అనిపిస్తుంది. కానీ లేదు, దేవుడు వారి గుండెను మార్చేశాడు. అది కఠినమైన హృదయం కాదు, అది రాతి గుండె కాదు, మాంసపు గుండె. అట్టి గుండె నీకు కావాలా? యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా నేడే అంగీకరిస్తావా?
ఆయన నీ జీవితాన్ని మార్చివేయగలిగిన దేవుడు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, అవును తండ్రి, మనుషుల పాపమునకు, మనుషుల తిరుగుబాటునకు, దేవుని ఆజ్ఞలు అనుసరించలేకపోవడానికి, నీతి తెలిసినప్పటికీ, వాక్యము వినిపించినప్పటికీ అంగీకరించలేకపోవడానికి హృదయము కఠినమైపోవడమే కారణమని, హృదయములో ఉన్న హృదయ స్థితియే కారణమని గుర్తెరిగిన దేవుడవు. అంతేకాదయ్యా, దాని పరిష్కారమును మాంసపు గుండెను కూడా ఇస్తానని సెలవిచ్చిన దేవుడవు. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే అట్టి మాంసపు గుండె కావాలని, జీవితంలో మార్పు కావాలని, క్రీస్తు ఎడల సరళత కావాలని, ఆయన పరిశుద్ధత కావాలని ఆశపడుతున్నారో బిడ్డలు మీరు దర్శించండి, వారి జీవితంలో ప్రవేశించండి నాయన. వారిని మీ రక్తములో కడిగి మీ వలె మార్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరినీ తన తన న్యాయమును పాటించు వారిగా చేయునుగాక. మీ అందరికీ వందనాలు.